సూర్యదేవుడి అనుగ్రహం కోసం సూర్య అష్టకం పఠించాలి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. దీని భావం, ఆది దేవుడైన సూర్య భగవానునికి నమస్కారం. ఉదయ భానుడు నన్ను కరుణించుగాక. దినాధిపతికి నమస్కారం. ప్రకాశ స్వరూపునికి నమస్కారం. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. 7 గుర్రములు కల రథమునందు పయనించువాడు, అద్భుతముగా ప్రకాశించువాడు, కశ్యపుని కుమారుడు, తెల్లని పద్మమును ధరించినవాడు అగు సూర్యభగవానునికి ప్రణమిల్లుచున్నాను. లోహితం రథమారూఢం సర్వలోక పితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఎర్రని రథముపై పయనించువాడు, సర్వలోకములకు ప్రభువు, సర్వ పాపములను నశింపచేయునట్టి సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను. 4 త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దీని అర్థం, సత్వ స్తమో రజోగుణములు దాల్చినవాడు, మహాసూరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకుడు, సర్వ పాపములను నశింపచేయునట్టి సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను. 5 బ్రహ్మితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రియంచ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. దేదీప్యమానముగా ప్రకాశించువాడు, అంతటా వ్యాపించినవాడు, సర్వలోకములకు ప్రభువు సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను. 6 బంధూక పుష్ప సంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూక పుష్పవర్ణము కలవాడు, మెడలో హారము చెవిపోగులు ధరించినవాడు, కాలచక్రమును చేత ధరించినవాడు సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను. 7 తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సర్వలోక పాలకుడైన సూర్య భగవానుడు సర్వలోక ప్రభువు, సర్వ పాపములను నశింపచేయునట్టి సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోక పరిపాలకుడు, జ్ఞానము విజ్ఞానము మోక్షము నొసగువాడు, సర్వ పాపములను నశింపచేయునట్టి సూర్య భగవానునకు ప్రణమిల్లుచున్నాను.
సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఈ సూర్యాష్టకం ప్రతిదినం పఠించిన వారికి గ్రహపీడలు నశిస్తాయి. పుత్రులు లేని వారికి పుత్రులు కలుగుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు.